నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. విద్యార్థి శేషాద్రి నాయుడుపై దాడి చేసిన ఉపాధ్యాయుడు వెంకటేష్ ను వెంటనే అరెస్టు చేయాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం కోనంపేట గ్రామం కాలాడి వల్లపల్లికి చెందిన కొండా శేషాద్రి రెడ్డి అనే విద్యార్థి తంబలపల్లి నియోజకవర్గం బి కొత్తకోట మండలం సమీపంలో గట్టు గ్రామ పంచాయతీ గట్ల వద్ద ఏర్పాటైన రిషి వాటిక గురుకులం పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నాడు. ఆ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న ఆర్ వెంకటేష్ అనే వ్యక్తి శేషాద్రి రెడ్డి అనే విద్యార్థిపై ఫీజు చెల్లించలేదంటూ పైశాచికత్వంగా రాయితో విద్యార్థిపై బలంగా కొట్టడంతో ఒక్కసారిగా కంటికి తగిలి రక్తస్రావం అయినట్లుగా విద్యార్థి తల్లిదండ్రులు తెలిపారు. ఉన్నట్లుండి విద్యార్థి స్పృహ తప్పి పడిపోవడంతో పాఠశాల సిబ్బంది గుట్టు చప్పుడు కాకుండా సొంత వైద్యం చేయడంతో కుడి కన్నులోనే రెటీనా పూర్తిగా జారిపోయి దెబ్బతిన్నట్లు గమనించి విద్యార్థి తండ్రి అమర్నాథ్ రెడ్డికి ఫోన్ ద్వారా సమాచారం అందించారని తెలిపారు. హుటాహుటిన తిరుపతి అరవింద్ ఆసుపత్రికి తరలించిన శేషాద్రి రెడ్డికి అక్కడి వైద్యులు కంటి పరీక్షల అనంతరం కంటికి ఆపరేషన్ చేశారని అన్నారు. విద్యార్థి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు బి కొత్తకోట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. అక్కడ పోలీసులు బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు స్వీకరించకుండా ఆ పాఠశాల యాజమాన్యంతో కుమ్మక్కై అక్కడ పనిచేసే బోధనేతర సిబ్బంది వెంకటేష్ పై మాత్రమే కేసు నమోదు చేయించినట్లు తెలిపారు. ఇప్పటి వరకు ఆ పాఠశాల యాజమాన్యాన్ని కానీ వెంకటేష్ ను కానీ అరెస్టు చేయకుండా వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తూ జరిగిన సంఘటనపై పోలీసులు, ఉన్నతాధికారులు విచారణ చేసి తగు న్యాయం చేయవలసిందిగా కోరారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఏ
చిన్న పైకి చూడు, చిన్న కొంచెం పైకి.
ఆ చేత్తో కన్ను అటు చేస్తాము.
అన్నా నీదే?
నేనా?
ఆ, నీది అయిందా?
నేను వెనక్కి వస్తాలే.
ఆ, రా వచ్చే.
రైట్.
మీరు ఫాదర్ ఎవరు? మీరు అబ్బాయి తెల మీ
తలెత్త తలెత్తట.
ఒక్క నిమిషం నా, ఒక్క నిమిషం.
నమస్కారం.
డన్.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు ఎనిమిదవ తారీఖు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం మెయిన్ కారణం ఏంటంటే, నా కొడుకు శేషాద్రి రెడ్డి ఋషి వాటిక గురుకులంలో గత మూడు సంవత్సరాల నుంచి విద్యను అభ్యసిస్తున్నాడు.
ఎక్కడ ఎక్కడ?
అది బీకొత్తకోట గ్రామం గట్టు పంచాయతీలో ఉంటుంది స్కూలు. అది వచ్చేసి ఒక ట్రస్ట్ తరపున మేము నడుపుతున్నామని చెప్పేసి మాకు వాళ్ళు మోసం చేసి, I mean దానికి ఇవి అనుమతులు ఉన్నాయా లేవా అనే విషయం కూడా మాకు చెప్పకుండా వాళ్ళు జాయిన్ చేసుకున్నారు. జాయిన్ చేసుకునేటప్పుడు ఇదంతా ట్రస్ట్ నుంచి నడుస్తుంది, దీనికి సంబంధించి ఫీజులు అలాంటివి ఏమీ మాకు అంత క్లారిటీగా కట్టాలి అని విషయం ఏం చెప్పలేదు. కానీ మేము ఆ ఫీజులు అయితే ఒక సంవత్సరం డెబ్బై వేలు, ఒక సంవత్సరం డెబ్బై వేలు, ఈ సంవత్సరం వచ్చేసరికి వాళ్ళు కమర్షియల్ అయిపోయారు. లక్ష రూపాయలు కంపల్సరీ కట్టాలి ప్రతి పేరెంట్ అని చెప్పేసి ఒక సర్క్యులర్ మాదిరి మాకు అనౌన్స్ చేశారు విషయం. ఓకే, మేము పె చెల్లిస్తాము అని చెప్పినా కొంచెం లేట్ అయిందనే ఉద్దేశంతో మా పిల్లాడికి సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారం ఉదయం పది గంటల సమయంలో వెంకటేష్ అనే వ్యక్తి రాయితో దాడి చేయగా నా కుమారుడి కుడికన్ను నుంచి ధారాళంగా రక్తం కారుతూ కొంత భాగం అక్కడ పడిపోయితే అప్పుడు భయపడి నా నాకు ఫోన్ చేసి ఇన్ఫామ్ చేశారు. ఇన్ఫామ్ చేసిన వెంటనే నేను హాస్పిటల్కు తీసుకొచ్చారు. హాస్పిటల్లో నేను ట్రీట్మెంట్ అంతా చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత డాక్టర్ గారు వచ్చి ఏందయ్యా ఇది, వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే ఈ ఆడుకుంటుంటూ పడ్డాడు, చిన్నపిల్లలు కొట్టింటే తగిలింది అనే కారణాలు చెప్పారు. మేము డాక్టర్ గారు వచ్చేసి ఏందయ్యా చిన్నపిల్లలు కొడితే ఆప్టిక్ నరువు దెబ్బతినే అంత ఇది కాదు కదా, కన్ను అయితే ఈ విధంగా పగిలిపోయింది, కన్ను అయితే ఈ విధంగా పగిలిపోయింది, లోపల ఆప్టిక్ నరువు మెదడుకి కంటికి మధ్యలో ఉండే నరువుగానే కట్ అయిపోయింది ఆ గాయం దెబ్బకి, ఆ రాయి దెబ్బకి. సో ఇంత పెద్ద దెబ్బని చిన్నవాడు కొట్టే సమస్య లేదు అని చెప్పి ఒక డాక్టర్ గారు చెప్పడంతో నేను ఏమైంది అని చెప్పి నా బిడ్డని అడిగితే నా బిడ్డ తొమ్మిదో తారీఖు వరకు నాకు ఏ విషయం చెప్పలేదు. తొమ్మిదో తారీఖు ఇంకా ఆ స్కూల్ వద్దు ఏమొద్దు, నువ్వు రా నాన్న ఇంటి దగ్గర ఉండు అన్న ఆ తరుణంలో నా బాబు చెప్పాడు, నన్ను వెంకటేశన్ కొట్టాడు, ఏమైనా చెప్తే నన్ను చంపేస్తాను స్కూల్లోకి వచ్చిన తర్వాత, తర్వాత మీ మీదగానే దాడి చేస్తాను అనే ఉద్దేశంతో చెప్పాడు నాన్న అని చెప్పి నాకు నా బాబు తొమ్మిదో తారీఖు డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత చెప్పాడు. ఇంకా దాని తర్వాత నేను పదో తారీఖు వెళ్ళి వాళ్ళని అడగ్గా వాళ్ళు ఏం చెప్తున్నారు, మీకెందుకు చెప్పాలరా, మీరు ఎవర్రా అనే విధంగా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. సరే ఏం జరిగింది అంటే మేము చెప్పము, మేము స్కూల్కి సెలవు ఇచ్చేస్తున్నాం అంటే ఎప్పుడూ సెలవులు ఇవ్వని స్కూల్కి మూడు వందల ఇరవై రోజులు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు మా పిల్లోళ్ళని. పర్మిషన్ లేని స్కూళ్ళల్లో మూడు వందల ఇరవై రోజులు ఒక సంవత్సరానికి పెట్టుకుంటారు వాళ్ళు. అలాంటిది పర్మిషన్ లేకుండా నెల రోజులు సెలవులు ఇచ్చారు ఇప్పుడు, ఎందుకు? తప్పు చేశారు కాబట్టి. అలాంటి తరుణంలో మేము కొత్తకోట పోలీస్ స్టేషన్లో పద్నాలుగో తారీఖు వెళ్ళేసి కంప్లైంట్ ఇచ్చాము. మా కంప్లైంట్ కానీ రెండు గంటలకు మేము వెళ్తే రాత్రి పన్నెండు గంటల వరకు మేము ఇచ్చిన ప్రతి అంశాన్ని వాళ్ళు ఆ స్కూల్ మేనేజ్మెంట్కి చెప్తూ అక్కడ ఉన్నటువంటి పోలీసులు మా యొక్క ఇదిని మమ్మల్ని అంతా అక్కడ నిర్బంధించి ఇది చేసి పెట్టారు. ఫైనల్గా అక్కడున్న స్టేషన్లో కొంతమంది తాగి, స్టేషన్ స్టాఫ్ తాగి మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఏమి మేము రెచ్చిపోతే మా మీద రివర్స్ కేసు పెట్టి యాజమాన్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో కొత్తకోట పోలీసులంతా పనిచేశారు ఆ రోజు. అది అయిపోయిన తర్వాత మేము గౌరవ ఎస్పీ గారిని ఫోన్లో మాట్లాడడం జరిగింది. మాట్లాడితే ఎస్పీ గారు చెప్పే మాట ఏంటంటే, జాయిన్ అయిన మొదటి రోజు జిల్లాకి కొత్త ఎస్పీ గారు వచ్చారు, మాకు న్యాయం జరుగుతుంది అనుకున్న తరుణంలో మొదటి రోజు ఎస్పీ గారు చెప్పే మాట ఏంటంటే, బాబు ఆడుకుంటూ పడ్డా ఆడుకుంటూ పడ్డాడంట, పడి తగిలిందంట. పడితే ఎక్కడెక్కడ తగులుతాయని అంటే ఈ మా కేసు విషయంలో ఎస్పీ గారే జడ్జి అయిపోయారు, అన్నీ ఆయనే డిసైడ్ చేస్తున్నారు. ఆడుకుంటూ పడ్డాడు, పిల్లోళ్ళు కొడితే తగిలింది, ఇలా ఇలాంటి స్టేట్మెంట్లు ఒక జిల్లా స్థాయి అధికారే ఇస్తే మాలాంటి సామాన్యులకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? వీటన్నిటికీ కారణం డిఎస్పి గారు, డిఎస్పి మహేంద్ర గారు, మదనపల్లి డిఎస్పి మహేంద్ర గారు. ఎవరైనా సరే ఎంక్వైరీ ఆఫీసర్ వస్తే వాళ్ళకి ఇమ్మీడియట్గా సో అండ్ సో ఇదండి ఇదండి అని చెప్పి వాళ్ళను బ్రెయిన్ వాష్ చేస్తున్నాడు ఆయన. జరిగిన విషయాన్ని వదిలేసి ఇంత పెద్ద గాయాన్ని తగిలి ఇదే అవుతే చిన్న పిల్లాడు చిన్న రాయితో కొడితే జరిగింది అనే స్టేట్మెంట్లు ఇప్పిస్తున్నారు వాళ్ళు. ఓకే, ఇప్పుడు నా బిడ్డ భవిష్యత్తు, వాళ్ళు స్కూల్ను ఏ దేనికోసం పెట్టారు, ఒక మంచి సంస్కారవంతుల్ని తయారు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు పెట్టారు. అలాంటి దాంట్లో నా బిడ్డను అంధుడిని చేసేసి ఇప్పుడు ఇంకొక బిడ్డను వాని జీవితాన్ని కానీ నాశనం చేయాలని చెప్పి ఆ యాజమాన్యం ప్రయత్నిస్తుంటే అలాంటి యాజమాన్యానికి కొమ్ము కాస్తుంది అధికారులు, అలాంటి యాజమాన్యానికి కొమ్ము కాస్తున్నారు. ఇప్పటికి ఇరవై నాలుగు రోజులు కంప్లైంట్ ఇచ్చి అవుతుంది, వాళ్ళ మీద అసలు యాక్షనే లేదు. దాటు ఏంటంటే సెంట్రల్ నుంచి ఒక కమిషను మమ్మల్ని పిలిపించి ఒక ఇది మీటింగ్ ఏర్పాటు చేస్తే అక్కడ అక్యూజ్డ్ని మాతో కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారు Madanapalle R D O cum sub collector గారు. ఇంకే ఇంకేం న్యాయం జరుగుతుంది మాకు? కలెక్టర్ గారు మేము పదిసార్లు ఈ విషయమై ఫోన్ చేస్తే ఒక్కసారిగానే సమాధానం లేదు, అసలు ఫోన్ ఆన్సర్ చేయరు. ఏమైందని చెప్పి మేము డైరెక్ట్గా వెళ్ళి అడిగితే మాకు సెవెన్ డేస్ టైం ఇచ్చాము ఆర్డీఓ గారికి రిపోర్ట్ కోసం. సెవెన్ డేస్ అయింది, ఇప్పుడు వాళ్ళకు వచ్చిన ఎంక్వైరీ రిపోర్ట్ టెన్ డేస్ అయింది, టెన్ డేస్ అయింది. సెవెన్ డేస్ ఆయన దృష్టిలో అయిందో లేదో అయితే మాకు తెలియదు, అంటే మాకు సమయం ఇచ్చే ఇది కానీ గౌరవ కలెక్టర్ గారికి లేనట్టుంది బహుశా. ఓకే, ఎనీవేస్ వీళ్ళంతా కలిసి నా బిడ్డకి జరిగిన అన్యాయాన్ని నేను ప్రశ్నించడానికి పోతే, నేను అడగడానికి వెళ్తే దానికి నాకు వచ్చిన సమాధానం ఏంటంటే ఏమీ లేదు, యాజమాన్యాన్ని వీళ్ళంతా ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఆ స్కూల్లో జరిగే వీళ్ళు ఏం చేస్తారంటే స్కూల్ వాళ్ళు డొనేషన్స్ అంటారు, రన్నింగ్ ఆన్ డొనేషన్స్ అంటారు. We are paying we are paying from my pockets. Okay, మనం పే చేస్తున్నా కానీ వీళ్ళు మేము డొనేషన్స్తో రన్ చేస్తున్నామని పై పక్కన వీళ్ళందరికీ ఇది చేసి బయట నుంచి ఫండ్స్ అన్నీ ఇది చేసి ట్రస్ట్లో చాలా గందరగోళం జరుగుతుందని చెప్పేసి నాకు అనుమానాలు ఉన్నాయి. వీటన్నిటిని ట్రస్ట్ మీద, తర్వాత ఇప్పుడు స్కూల్ యొక్క యాజమాన్యానికి పర్మిషన్స్ లేవు అని చెప్పి గౌరవ ఎంఈఓ గారు ఇది ఇచ్చారు, ఒక నోటీస్ ఇచ్చారు. ఇలాంటి స్కూల్లో నా బిడ్డకు ఇంత అన్యాయం జరిగితే ఇంకా స్కూల్ను సీజ్ చేయకుండా కలెక్టర్ గారు ఎంక్వైరీస్ వేస్తున్నాము అని చెప్పి మాట్లాడడం ఇది చాలా హాస్యాస్పదం, దారుణం. ఇలాంటి సంఘటన ఇంకొక పిల్లోడికి జరగకూడదు ఆ స్కూల్లో అని చెప్పి నేను మీడియా మిత్రుల ముందర వేడుకుంటున్నాను. తర్వాత ఎస్పీ గారు గతంలో కూడా మా బాబు మీద ఇదే ఫీజు కట్టలేదని ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లాస్ట్ డేట్ ఇచ్చారు. ఇదే ఫీజు కట్టలేదని చెప్పేసి గతంలో కూడా మా బాబు మీదికి కట్టెలు, తర్వాత మౌస్లు ఇలాంటివి వేస్తూ ఉండేవాడు. ఆ రోజు దారుణం ఏంటంటే రాయితో గట్టిగా ఇసిరాడు, అది కంటి చూపు పోయింది.
ఎ- ఎవరు విసిరింది? ఎవరు?
వెంకటేష్ అనే అనే నాన్ నాన్ టీచింగ్ స్టాఫ్, ఆ trust member and director, Vedavyasa Bharati అనే ట్రస్ట్ యొక్క డైరెక్టర్.
వెంకటేష్ అతను ఎవరు? ఆ.
ఇప్పుడు
సరే, జిల్లాలో అధికారులు నీరు గారుస్తా ఉన్నారు, మాకు న్యాయం జరగడం లేదంటున్నారు కదా, మీరు హ్యూమన్ రైట్స్ని ఏమైనా ఆశ్రయించారా?
అవును ఆశ్రయించామండి, వాళ్ళు ఇంకా డిలే అవుతుంది.
ఉం.
ఈ ఉన్నతాధికారులకు కానీ మేము విన్నవించుకున్నామండి. ఎవరు హోమ్ మినిస్టర్ గారికి కానీ మేము ఫోన్ ద్వారా తెలియజేశామండి.
మేడంకు ఫోన్ ద్వారా తెలియజేసాము.
మేడం మా ఎఫ్ఐఆర్ నంబర్ తీసుకుంది, నేను తర్వాత మీకు మా వాళ్ళు కాల్ చేస్తారని చెప్పింది. ఎవరు మాకు కాల్ చేయలేదండి, మాకు ఎలాంటి స్పందన రాలేదు. డీజీపీ గారికి అయితే మెయిల్ ద్వారా ఇచ్చాం, వాట్సాప్ ద్వారా ఇచ్చాం, వాట్సాప్ కాల్ చేసాం, నార్మల్ కాల్ చేసాం, నో రెస్పాన్స్ ఫ్రమ్ డీజీపీ గారండి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యవస్థని టచ్ చేశామండి, ప్రతి వ్యవస్థని టచ్ చేసాం. ఎక్కడి నుంచి మాకు ఎలాంటి ఇది రాలేదు. అక్యూజ్ని మా పక్కన కూర్చోబెట్టి ఇంకా మీటింగ్లు పెడుతున్నారండి. ఇది ఇది చాలా ఇదే ఇదే అవుతుందండి. చాలా అంటే చాలా దారుణం అవుతుంది.